దేవుని వాక్యంలోకి మనము వెళ్తున్నాము. క్రైస్తవ పెద్దలు ఏమై ఉండాలి, క్రైస్తవ పెద్దలు ఏమై ఉండాలి అనే అంశం ద్వారా మనం లేఖనాన్ని పరిశీలన చేద్దాం. తిమోతి పత్రిక మొదటి పత్రిక 3వ అధ్యాయము మొదటి 2 వచనాలని మనం ఆలోచన చేద్దాం. ఎవడైనను అధ్యక్ష పదవిని ఆశించిన ఎడల అట్టివాడు దొడ్డ పనిని అపేక్షించుచున్నాడను మాట నమ్మదగినది. అధ్యక్షుడగువాడు నిందారహితుడును, ఏకపత్ని పురుషుడును, మితానుభావుడును, స్వస్థబుద్ధి గలవాడును, మర్యాదస్తుడును, అతిథి ప్రియుడును, బోధింపదగిన వాడునై ఉండి మద్యపానియు కొట్టువాడును కాక సాత్వికుడును, జగడమాడని వాడును, ధనాపేక్ష లేని వాడునై సంపూర్ణ మాన్యత కలిగి తన పిల్లలను స్వాధీనపరచుకొనుచు తన ఇంటి వారిని బాగుగా ఏలువాడునై ఉండవలెను. ఈ విషయాలను మనం ఆలోచన చేస్తే ఎలాగుండాలని అంటే దేవుని పరిచర్యలో పెద్దగా అధ్యక్షులుగా, అంటే అధ్యక్షుడు మాత్రమే కాదు, పెద్దలుగా అందులో ఏ పాత్ర పోషించినప్పటికీ పై స్థాయి నుంచి కమిటీ నెంబర్ వరకు, మరి కమిటీ నెంబర్ నుంచి మళ్ళీ ఏ స్థానంలో కానీ పరిచర్యలో వాడబడేటటువంటి స్థానంలో దేవుని పరిశుద్ధ గ్రంథంలో మనకి ఇవ్వబడినటువంటి పద్ధతి ప్రకారంగా ఉండాల్సిందిగా దేవుని వాక్యం మనకు తెలియపరచబడుతుంది. గుణ విశేషము ఏమిటి ఉండాలి అంటే నిందారహితుడిగా ఉండాలి, లోపం లేనివాడుగా ఉండాలి, మితానుభావుడుగా ఉండాలి, జాగ్రత్త గలవాడై ఉండాలి, మర్యాదస్తుడై ఉండాలి, అన్యాయమైన వాడుగా ఉండకూడదు, అతిథి ప్రియుడిగా ఉండాలి, బోధింపదగిన వాడుగా ఉండాలి, మద్యపాని కానివాడై ఉండాలి, త్రాగుబోతు కానివాడై సాత్వికుడై ఉండాలి, ఓర్పు గలవాడై ఉండాలి, ఓర్పు గలవాడై ఉండాలి. అలాగనే జగడకొండి కాని తగవులకు పోని ధనాపేక్ష లేనివాడు, సంపూర్ణ మాన్యత కలిగి సాధీనంలో ఉండే పిల్లలు గలవాడు, వెలుపటి వారి ఎడల మంచి సాక్ష్యము గలవాడు, నీతిమంతుడుగా ఉండాలి, ధర్మానుసారమైన వాడై ఉండాలి, పవిత్రుడై ఉండాలి, భక్తి గలవాడై ఉండాలి, ఆశా నిగ్రహం కలిగిన వాడై ఉండాలి, మితమైన వాడై ఉండాలి. ఈ విషయాలను మరి తిమోతి పత్రికలో 3వ అధ్యాయంలో, అలాగునే తీతు పత్రికలో కూడా మనకు తెలియపరచబడుతూ ఉంటున్నది. ఎందుకు ఈ మాటల్ని మనం గుర్తు చేసుకోవాలి అని అంటే, ఎవడైనను అధ్యక్ష పదవిని ఆశించిన ఎడల అట్టివాడు దొడ్డ పనిని అపేక్షించుచున్నాడను మాట నమ్మదగినది. అధ్యక్షుడగు వాడు నిందారహితుడును, ఏకపత్ని పురుషుడును, మితానుభవుడును, స్వస్థబుద్ధి గలవాడును, మర్యాదస్తుడును, అతిథి ప్రియుడును, బోధింపదగిన వాడునై ఉండి మద్యపానీయు కొట్టువాడును కాక సాత్వికుడును, జగడమాడని వాడును, ధనాపేక్ష లేని వాడునై సంపూర్ణ మాన్యత కలిగి తన పిల్లలను స్వాధీనపరచుకొనుచు తన ఇంటి వారిని బాగుగా ఏలువాడునై ఉండవలెను. ఎవడైనను తన ఇంటి వారిని ఏలనేరకపోయిన ఎడల అతడు దేవుని సంఘమును ఎలాగు పాలించును? అతడు గర్వాంధుడై అపవాదికి కలిగిన శిక్షా విధికి లోబడకుండునట్లు క్రొత్తగా చేరిన వాడై ఉండకూడదు. మరియు అతడు నిందపాలై అపవాది ఊరిలో పడిపోకుండునట్లు సంఘమునకు వెలుపటి వారి చేత మంచి సాక్ష్యం పొందిన వాడై ఉండవలెను. అలాగుననే పరిచారకులు మాన్యులై ఉండి ద్విమనస్కులను, మిగుల మద్యపానసక్తులను, దుర్లభమున అపేక్షించు వారనై ఉండక విశ్వాస మర్మమును పవిత్రమైన మనస్సాక్షితో గైకొను వారై ఉండవలెను. మరియు వారు మొదట పరీక్షింపబడవలెను, తర్వాత వారు అనిందులైతే పరిచారకులుగా ఉండవచ్చును. అటువలే పరిచర్య చేయు. ఇక్కడ చూద్దాం మనం ప్రియులారా, మనము ఇన్ని విషయాలను ఈ లేఖనంలో తిమోతి మొదటి పత్రిక 3వ అధ్యాయంలో ఇన్ని విషయాలను మనకు పొందుపరచబడి ఉంటూ ఉన్నాయి. ఇందులో మనము చాలా జాగ్రత్త కలిగి ఉండాలి. ప్రియమైనటువంటి వాక్యం వింటున్నటువంటి సహోదరుడా, మీరు గొప్పవారై ఉండొచ్చు, వాక్యాన్ని బోధింపదగినటువంటి వారై ఉండొచ్చు, ఈ లేఖనాల్లో ఉన్నట్టుగా మీరు ఉండి ఉండొచ్చు, కాదని నేను అనడం లేదు. కానీ ఒకవేళ అలా మనం లేకపోతే గాన అలా ఉండడానికి ప్రయత్నం చేయాలి. అలా ఉన్నప్పుడు మాత్రమే మనం ఆ పదవులను చేపట్టాలని చెప్పి దేవుని వాక్యం హెచ్చరిస్తూ ఉంది. దేవుని వాక్యాన్ని ప్రకారంగా మనం ముందుకు కొనసాగాలి. కానీ మనకు మనముగా ఆ పర్సన్ ఇంతకు ముందు చేసినటువంటి పర్సన్ అట్లే ఉండేనా, లేకపోతే మధ్యలో చేసినటువంటి పర్సన్ అలాగనే ఉండేనా, లేకపోతే ఈయనే అట్లా ఉండేనా, ఆయన ఎట్లుండడు ఈయన ఎట్లుండడు అని చెప్పి ఇతరుల మీద మనం సాడీలు చెప్తూ మనం కూడా అలాగనే ఉంటామని చెప్పి ఉండడము అది శాపానికి, దేవుని వ్యతిరేకతకు మనకు గురి కావడానికి కారణమవుతుంది. ఇప్పుడు ఏం కాదు, ఇక్కడ ఏం కాదు, కానీ పరిచర్య నిందల పాలవుతూ ఉంటుంది. పరిచర్య ధర్మంలో ఎవరు సరిగ్గా లేరు కదా అని చెప్పి దేవునికి అవమానకరంగా మనం ఉంటాం. కాబట్టి అందరూ మన మాట వినొచ్చు, అందరూ మన మాటకు లోబడవచ్చు, అందరూ మరి మనల్ని గుర్తించవచ్చు. కానీ ఇందులో లేనటువంటి క్వాలిటీస్, ఇందులో లేనటువంటి గొప్ప విషయాలు ఒకవేళ పదవుల్లో ఉన్నటువంటి మనకు ఒకవేళ లేకపోతే గాన అది దేవునికి అవమానకరంగా మనం చేసిన వారం అవుతాం. అలాగున్నే ప్రజల్లో కూడా మన మీద మంచి అభిప్రాయం, వెలుపట మంచి అభిప్రాయం, మంచి సాక్ష్యం ఉండదు అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి ప్రియులారా. అలాగుండి మనం పరిచర్య చేయడం, అలాగుండి మనము దేవుని సన్నిధిలో పెద్దగా ఉండడం, అది ఏ స్థాయి పదవి కాకోకో అలా ఉండడం కూడా సరైనది కాదు. అది దొడ్డ పని అంటే చాలా పెద్ద పని అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి మనము మన జీవితాలను మరి జాగ్రత్త కలిగి నేర్చుకునేటటువంటి వారిగా, వాటి ప్రకారంగా మనం కొనసాగేటటువంటి వారిగా ఉండాలి. కానీ మరి నిర్లక్ష్య ద్వారాని ఎంత మాత్రము తగదు. ఎందుకంటే లూకా 1:50లో చెప్పబడి ఉన్నది, ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరం తరతరములకు ఉంటుంది. తప్పకుండా దేవునికి భయపడాలి మనము. దేవునికి భయపడకపోతే మరి మనకు, మన కుటుంబానికి మరి మంచిది కాదు అనేటటువంటిది దేవుని వాక్యం మనకు తెలియపరచబడుతుంది. వాక్యం ఏదైతే చెప్తుందో అపోస్తులు వేసినటువంటి పునాది మీద మనం కట్టబడాలి తప్ప మనము సొంత నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం లేదు. అలాగని నేను చెప్పే మాటలు కావు ఇవి, దేవుని వాక్యం చెప్పే మాటలు. దయచేసి మనమందరం కూడా పరిశీలన చేసుకుందాం, ఆత్మవిమర్శ చేసుకుందాం, మనల్ని మనం సరి చేసుకుందాం, మనం ఒకరినొకరం బుద్ధి చెప్పుకుందాం. దేవుని యందు బలవంతులము కావాలని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంది. అలాగనే తీతు పత్రికను కూడా మనం ఆలోచన చేద్దాం ప్రియులారా. తీతు పత్రిక ఆలోచన చేద్దాం. ఇందులో మరి దేవుని వాక్యం ఏం చెప్తుందో మనం చూద్దాం. తీతు పత్రిక తీతు పత్రిక దేవుడు మొదటి అధ్యాయం. దేవుడు ఏర్పరచుకుని వారి విశ్వాసము నిమిత్తమును నిత్య జీవమును గురించిన నిరీక్షణతో కూడిన భక్తికి ఆధారమగు సత్య విషయమైన అనుభవ జ్ఞానము నిమిత్తమును దేవుని దాసుడను యేసుక్రీస్తు అపోస్తలుడనైన పౌలు మన అందరి విశ్వాస విషయంలో నా నిజమైన కుమారుడగు తీతుకు శుభమని చెప్పి రాయినది. ఆ నిత్య జీవమును అబద్ధమాడనేరని దేవుడు అనాది కాలమందే వాగ్దానం చేసిన గాని ఇప్పుడు మన రక్షకుడైన దేవుని ఆజ్ఞ ప్రకారము నాకప్పగింపబడిన సువార్త ప్రకటన వలన తన వాక్యమును యుక్త కాలముల యందు బయలుపర్చెను. తండ్రి అయిన దేవుని నుండి మన రక్షకుడైన క్రీస్తు యేసు నుండి కృపయు కనికరమును సమాధానమును నీకు కలుగునుగాక. నేను నీకు ఆజ్ఞాపించిన ప్రకారము నీవు లోపముగా ఉన్న వాటిని దిద్ది ప్రతి పట్టణములోనూ పెద్దలను నియమించు నిమిత్తమే నేను కేత్రులో నిన్ను విడిచి వచ్చి తిని. ఎవడైనను నిందారహితుడును ఏకపత్ని పురుషుడును దుర్వ్యాపార విషయము నేరము మోపబడని వారై అవిధేయులు కాక విశ్వాసులైన పిల్లలు గలవాడునై ఉన్న ఎడల అట్టి వానిని పెద్దగా నియమింపవచ్చును. ఎందుకనగా అధ్యక్షుడు దేవుని గృహ నిర్వాహకుని వలె నిందారహితుడై ఉండవలెను. అతడు స్వేచ్ఛాపరుడును ముక్కోపియు మద్యపానియు కొట్టువాడును దుర్లభము అపేక్షించువాడును కాక అతిథి ప్రియుడును సజ్జన ప్రియుడును స్వస్థబుద్ధి గలవాడును నీతిమంతుడును పవిత్రుడును ఆశానిగ్రహము గల వాడునై ఉండి తాను బోధ విషయమై జనులను హెచ్చరించుటకును ఎదురాడు వారి మాట ఖండించుటకును శక్తి గల వాడగునట్లు ఉపదేశమును అనుసరించి నమ్మదగిన బోధను గట్టిగా చేపట్టుకొను వాడునై ఉండవలెను. ఈ లేఖనాన్ని మనం ఆలోచన చేసినప్పుడు, తీతు పత్రికలో మనం ఆలోచన చేసినప్పుడు మరి చాలా విషయాలు క్లుప్తంగా మనకి ఇవ్వబడి ఉంటున్నాయి. అక్కడ తిమోతి పత్రికలో చెప్పబడినటువంటి విషయాలు తీతు పత్రికలో కూడా పౌలు గారు, అపోస్తులుడైనటువంటి పౌలు గారు తీతుకు రాసినటువంటి పత్రికలో ఈ మాటలు సెలవిస్తూ ఉన్నాడు. ఎందుకు ఈ మాటల్ని గుర్తు చేస్తున్నాడంటే, నేను అందుకనే నిన్ను అక్కడ వదిలిపెట్టి వచ్చాను, విడిచిపెట్టి వచ్చాను. ఈ క్వాలిటీస్ అంటే ఈ పద్ధతి ప్రకారంగా ఉన్నటువంటి పర్సన్స్ను, మనుషులను నీవు ఎంపిక చేసి పెద్ద పదవిలో వారిని ఉన్నతమైనటువంటి స్థానంలో నియమించవచ్చు. వారికి ఉండాల్సినటువంటి పరిమితి ఏదైతే ఉందో ఇవి ఉన్నాయి చూడండి అని చెప్పి తీతు గారికి సెలవిస్తూ ఉంటున్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, దేవుని వాక్యం వింటున్నటువంటి మనం అందరం కూడా మనుషులకు కాదు కానీ దేవునికి లెక్క అప్పజెప్పాల్సినటువంటి వారిగా మనం ఉంటూ ఉన్నాం. దేవునికి ఎప్పుడైతే భయపడుతూ ఉంటామో అప్పుడే మనకు ఆత్మ అనేది గద్దింపు అనేటటువంటిది ఉంటుంది. ఆ గద్దింపుకు గురి కాకపోతే మనకు మంచిది కాదు ప్రియులారా. కాబట్టి అధ్యక్ష పదవి కానివ్వండి, సంఘంలో ఏ పదవి అయినప్పటికీ కూడా బాధ్యతతో చేయగలిగినటువంటి పనులై ఉంటున్నవి. అవి చాలా శ్రేష్టమైనవిగా ఉంటున్నవి, అవి చాలా ప్రాముఖ్యమై ఉంటున్నవి. అవి ఈ లోకంలో మరి అలాగనే పరలోకానికి నడిపించేటటువంటివి ఉత్తమమైనటువంటి పనులై ఉంటూ ఉన్నాయి. అలాగనే ఆ బాధ్యతలు కూడా ఉత్తమమైనటువంటి బాధ్యతలై ఉంటూ ఉన్నాయి. కాబట్టి నీ నా జీవితంలో మనము పెద్దలుగా ఉండాలి అనుకున్నప్పుడు ఈ యొక్క ఆలోచనలను మనల్ని మనం పరిశీలన చేసుకుంటే అది మనకందరికీ చాలా మంచిది. ఒకవేళ ఏమవుతుందిలే, వారిలా ఉన్నారు, వీళ్ళు ఇలా ఉన్నారు, వాళ్ళు ఇలా, అందరూ ఎలాగున్నారు ఎలా లేదు అని చెప్పి మనం అనుకుంటూ పోతుంటే మనల్ని కూడా మరొకరు వచ్చి కూడా ఆయన ఎలాగుండే ఈయన ఎలాగుండే అని చెప్తారు తప్ప ప్రయోజకరమైనటువంటి వారిగా మనం ఉండం. మనం ప్రయోజకరంగా ఉండాలి అని అంటే మొదట మనం బాగలేనప్పటికీ ఇప్పుడు మార్పు చెందిన వ్యక్తిగా, దేవుణ్ణి ఎరిగిన వ్యక్తిగా, విశ్వాసంలో దృఢపరిచినటువంటి వ్యక్తిగా మనం ఉండాలి తప్ప అప్పుడు దొడ్డ పనిని ఆశించాలి, అప్పుడు పరిచర్యను నమ్మకంగా జరిగించాలి. ఈ పరిచర్య చేయడం కూడా చాలా కష్టంతో కూడినటువంటి పని పెద్దలుగా ఉన్నటువంటి వారికి. ఎందుకు అని అంటే ఈ బాధ్యతను అప్పచెప్పిన తర్వాత కొన్ని చోట్ల సంవత్సరాలు సంవత్సరాలు కొనసాగిస్తూ ఉంటారు, కొన్ని చోట్ల తక్కువ, కొన్ని చోట్ల ఎక్కువగా పెట్టుకుంటూ ఉంటారు. ఈ పదవులు చేయడం వల్ల కూడా మరి మన ఇంటిలో ఉన్నటువంటి పనుల్లో చాలా సార్లు ఇబ్బంది పడుతూ ఉంటాం. మన కుటుంబంలో ఏదైనా అవసరతలు ఉన్నప్పుడు మనమే ఆడ ఉండాల్సినటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఉండలేకపోతాం. ఎందుకనంటే ఇది దొడ్డ పని కాబట్టి, చాలా ప్రాముఖ్యమైనటువంటి పని కాబట్టి వాటినన్నిటిని వదిలేసి రావాల్సి వస్తుంది. రోజు కార్యక్రమాలు ఉండొచ్చు, సంఘాలు పెద్దగా ఉన్నప్పుడు కార్యక్రమాలు అనేకం కలవు ఉండవచ్చు. అనేక కార్యక్రమాలకు టైం ఇవ్వాల్సి వస్తూ ఉంటుంది. ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి వరకు కూడా కొన్ని సందర్భంలో పని పడవచ్చు, నడిపించడానికి బాధ్యత కలిగి ఉండొచ్చు. కొంతమంది కొన్నిసార్లు సిద్ధపడకపోవచ్చు, పిలుస్తారు కానీ సిద్ధపడకపోవచ్చు. అన్నిటినీ సమన్వయం చేసుకుంటూ సంఘాన్ని నడిపించడానికి విలువైనటువంటి సమయాన్ని దేవునికి ఇవ్వాల్సినటువంటి బాధ్యత కలిగినటువంటి వ్యక్తులుగా ఉంటాం. అనేకులకు ఫోన్ చేయాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి. అనేకులు ఒడిదుడుకుల మధ్యలో ఉన్నటువంటి వారిని కూడా ఏకతాటికి తెచ్చి కార్యక్రమాలు నడపవలసి ఉంటుంది. తల పట్టుకుంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా భిన్నాభిప్రాయాలతో మాట్లాడుతూ ఉంటారు. ఇన్ని సమస్యలతో కూడినటువంటి పదవి అయినప్పటికీ కూడా మనము దేవునికి భయపడి ఈ యొక్క ఏవేవేనంటే నిందారహితుడును, లోపం లేనివాడును, మితానుభావుడును, జాగ్రత్త గలవాడును, మర్యాదస్తుడును, న్యాయమైన వాడును, అతిథి ప్రియుడును, బోధింపదగిన వాడును, మద్యపాని కానివాడును, త్రాగుబోతు కానివాడును, సాత్వికుడును, ఓర్పు గలవాడును, కొట్టువాడును కాక, జగడమాడని వాడు కాక, తగవులకు పోని వాడు కాక, ధనాపేక్ష లేనివాడును కాక, సంపూర్ణ మాన్యత కలిగి స్వాధీనంలో ఉండి పిల్లలు గలవాడు, వెలుపటి వారి ఎడల మంచి సాక్ష్యం గలవాడు, నీతిమంతుడు, ధర్మానుసారమైన వాడు, పవిత్రుడు, భక్తి గలవాడు, ఆశానిగ్రహం గలవాడు, మితమైన వాడు. ఇన్ని క్వాలిటీస్, ఇన్ని పరిజ్ఞానమైనటువంటి విషయాలను ఎప్పుడైతే మనకుంటావో ఆ పదవులను ఆశించడంలో తప్పు లేదు అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎంపిక చేసేటటువంటి వ్యక్తులు కూడా సంఘంలో ఉన్నటువంటి విశ్వాసులు, సంఘం అంతా కూడా మరి అలాంటి వాళ్ళను ఎంపిక చేసుకోవాల్సినటువంటి వారిగా, పెద్దలు ఎవరైతే నియమించేటటువంటి వారిగా ఉన్నారో ఈ క్వాలిటీస్ను చూసుకొని వాటి ప్రకారంగా నియమించాల్సిందిగా దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనము మన జీవితంలో వ్యక్తిగత జీవితం వేరు, ఆత్మ సంబంధమైన జీవితం వేరు. ఆత్మీయ స్థితి ఏమిటి అంటే మనకు పరలోకానికి నడిపించే పౌరస్థితి అయి ఉంటున్నది, పరదేశునకు నడిపించేటటువంటి పౌరస్థితి అయి ఉంటున్నది, దేవునితో ఉన్నటువంటి గొప్ప సంబంధమై ఉంటూ ఉన్నది. దేవుని కుడిపార్శ్వన కూర్చోవడానికి మరి మనకు అవకాశాన్ని కల్పించి ఉన్నాడు. అలాగనే తీర్పు తీర్చేటటువంటి అధికారాన్ని మనకు ఇచ్చి ఉంటున్నాడు. అలాగనే దేవదూతల కన్నా ప్రాముఖ్యమైనటువంటి పాత్రను మనకిచ్చాడు. దేవదూతలు వాక్యం బోధించడానికి లేనటువంటి స్థానం నుంచి వాక్యం బోధించే స్థానం, నడిపించే స్థానము, దేవదూతల కన్నా కొంచెం తక్కువ వారిగా మనల్ని చేసినప్పటికి కూడా వాక్యం బోధించడానికి, సంఘాన్ని నడిపించడానికి దేవుడు చాలా ప్రాముఖ్యమైనటువంటి పాత్రనిచ్చాడు. ఎప్పుడైతే మనము మన కుటుంబాన్ని దేవుని సన్నిధికి మనం నడిపిస్తూ ఉంటామో, దావీదు గారు ఏ విధంగా అయితే తాను జ్ఞాపకం చేసుకుంటున్నాడో 2వ సమూయేలు గ్రంథము 7వ అధ్యాయము 18 నుంచి 29 వరకు మనం చూసినప్పుడు 28, 29లో నిత్యము నా కుటుంబము నీ సన్నిధిలో ఉండులాగున ఆశీర్వదించమని సెలవిచ్చి ఉంటున్నాడు. మనల్ని మనం తగ్గించుకోవాలి. ఈ యొక్క దేవుని వాక్యంలో ఉన్నటువంటి అనుభవాలు మనకేవైతే ఉన్నావో వాటి ప్రకారంగా దేవుని పరిచర్యలో మనం పాలిభాగస్తులం కావాలి. అప్పుడు మన కుటుంబానికి దీవెనకరము, మన పిల్లలకు దీవెనకరము, మన పరిచర్యకు దీవెనకరము. మనం ఎక్కడికి వెళ్ళినా మనకు ఉండేటటువంటి గౌరవము మనకు తప్పకుండా ఇస్తారు. దేవుని నామాన్ని ఘనపరుస్తారు. పలానా పర్సను, పలానా వ్యక్తి అని చెప్పి. ఈరోజు పౌలు గారిని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం, తీతు గారిని జ్ఞాపకం చేసుకుంటున్నాం, ఫిలోమోన్ గారిని జ్ఞాపకం చేసుకుంటున్నాం, ఒనేసిమును జ్ఞాపకం చేసుకుంటున్నాం, బర్నబావు గారిని జ్ఞాపకం చేసుకుంటున్నాం, అపోస్తులందరినీ జ్ఞాపకం చేసుకుంటున్నాం, దేవుని పరిచర్యలో పాలిభాగస్తులైన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఎందుకొరకు జ్ఞాపకం చేసుకుంటున్నామని అంటే వారు దేవుని యందు భయభక్తులు కలిగి, ప్రవర్తన యందు జాగ్రత్త కలిగి, శుద్ధ హృదయం కలిగి వారు దేవుని పరిచర్యలో వారు ఉన్నారు. కాబట్టి లేఖనాలు బోధిస్తున్న ప్రతి స్థలంలో వారి గురించి మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. వారిని దేవుడు బలంగా వాడుకున్నాడు, పరిశుద్ధ గ్రంథంలో లిఖింపబడడానికి కృపను చూపించాడు. కాబట్టి మనము పరిశుద్ధులుగా ఉన్నటువంటి స్థితిలో ఉన్నటువంటి మనము పరిశుద్ధులుగానే ఉండాలి, కానీ పరిశుద్ధుల్లో కలితి కలవకూడదు అని చెప్పి దేవుని వాక్యం తెలియపరచబడుతుంది. అందులో లోపాలను మనం సరిచేసుకొని, బుద్ధి తెచ్చుకొని, సరైనటువంటి జ్ఞానంతో దేవుని వాక్యంలో మనం ఎదగాలి. పాలు తాగే పిల్లల్లాగా కాకుండా బలమైన ఆహారాన్ని పుచ్చుకునేటటువంటి వారిగానే మనం ఉండాలి. కానీ నిర్లక్ష్య ధోరణితో దయచేసి ఎవరం కూడా ఆ పదవులను ఆశించకుండగా, అమర్యాదగా మనం ఉండకుండగా, శ్రద్ధ కలిగి, జాగ్రత్త కలిగి, భయపడి, లోబడి, విధేయత చూపిస్తూ, ప్రేమిస్తూ, మరి క్షమిస్తూ ముందుకు కొనసాగడమే మనందరి బాధ్యత అయి ఉంటున్నది. శ్రద్ధగా వాక్యం విన్న మీ అందరికీ ప్రభు నామమున వందనాలు. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనాలు నాయన. పెద్దలైనటువంటి వారు ఎలాగుండాలనో మీ వాక్యం ద్వారా మాకు తెలియపరిచి ఉంటున్నారు. వాటిని మేము ఈరోజు జ్ఞాపకం చేసుకున్నాం. తిమోతి పత్రిక 3వ అధ్యాయంలో జ్ఞాపకం చేసుకున్నాం. తీతు పత్రిక 1వ అధ్యాయము 1 నుంచి 8, 9 వచనాల వరకు మనం జ్ఞాపకం చేసుకున్నాం. నాయన, ఇందులో ఉన్నటువంటి ఆ నియమాలు, నిబంధనలు ఏవైతే ఉన్నావో, ఆ అలవాట్లు ఏమైతే ఉన్నావో, ఆ యొక్క గొప్ప విషయాలు ఏవైతే ఉన్నావో వాటి ప్రకారంగా మేము సన్నిధిలో, పరిచర్యలో ఆ పదవులను ఆశించడానికి, పరిచర్యను ముందు కొనసాగించడానికి మీరు కృప చూపించి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. నాయన, ఎవరైతే ఒకవేళ పొరపాటున ఇంతకు ముందే పదవులను చేసి ఉండి పొరపాట్ల దొర్లి ఉంటే దయతో కనికరించి క్షమించి వారు చేసిన పరిచర్యను మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం. నాయన, వారిచ్చిన సమయాన్ని బట్టి జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం. ఇప్పుడు ప్రజెంట్గా ఎవరైతే సంఘాలలో పరిచర్యను కొనసాగిస్తూ ఉన్నారో ఏవైనా లోటుపాట్లుంటే సరిచేసుకొని దేవునికి లోబడి జీవించే మంచి మనస్సును మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఆత్మ గద్దింపును, ఆత్మ సాక్షిని, మనస్సాక్షిని ముందు కొనసాగించడానికి, నేర్చుకోవడానికి, తెలుసుకోవడానికి, ఈ యొక్క క్వాలిటీస్ని తెలుసుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. హెచ్చరించుట ఎందును, బుద్ధి చెప్పుట ఎందును, గద్దించుట ఎందును ముందుండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. మా వలన నాయన క్రీస్తు నామాన్ని అవమానపరచనొల్లక క్రీస్తుకు ఘనత మహిమ తెచ్చేటటువంటి సంఘ పెద్దలుగా ఉండడానికి మీరు కృప చూపించి మీ వాక్యం ద్వారా ఏదైతే వివరించారో వాటి ప్రకారంగా మా జీవితాలను కొనసాగించే భాగ్యాన్ని దయచేయమని, వాక్యాన్ని వింటున్నటువంటి మా ప్రియ సహోదరి సహోదరుల కుటుంబాలను దీవించి ఆశీర్వదించుమని ఈ మనవులు మీ కుమారుడు మా ప్రాణరక్షకుడు నజరేయుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో బ్రతిమాలి అడిగి వేడుకొని ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రభునామమున వందనాలు.